మనతో పాటు జెనెక్స్ అధినేత Amar గారు ఉన్నారు. సో హైదరాబాద్లో అన్న క్యాంటీన్ ప్రారంభించడానికి ప్రధాన ఉద్దేశం ఏంటో ఆయన తెలుసు. చెప్పండి సార్, హైదరాబాద్లో అన్న క్యాంటీన్ అందుబాటులోకి తీసుకొచ్చారు, ఇప్పటికే ఏపీలో పునఃప్రారంభమయ్యాయి. సో ఇక్కడ తీసుకురావడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి?
చాలామంది ఆకలితోని బాధపడుతున్నారండి, ఇబ్బంది పడుతున్నారు హైదరాబాద్లో. ఆ ఆకలి తీర్చాలనేది, ఎందుకంటే నేను ఏదైతే నేను నా జీవనం, నా వ్యాపారం, నేను ఇక్కడ పాతికేళ్ల నుంచి ఉంటున్నాను. ఇక్కడ జనాలకి, మాదాపూర్ ఏరియా వాళ్ళకి నా వంతుగా సర్వీస్ చేయాలనే ఇది నమ్ ఇది దీంతో దాన్ని అన్న క్యాంటీన్ స్టార్ట్ చేయాల్సి వస్తుంది. అది ఇంకో విషయం ఏంటంటే, బాబు గారు అంటే నాకు ఇష్టం కాబట్టి, ప్రేమ కాబట్టి అన్న క్యాంటీన్ స్టార్ట్ చేసినప్పుడు ఆ బ్లెస్సింగ్స్ అనేది బాబు గారికి ఎందుతాయని, నిండు నూరేళ్ళు బాబు గారు ఆరోగ్యంగా ఉంటారనేది ఆలోచనతో స్టార్ట్ చేశాను.
సో ఏదైనా సేవా కార్యక్రమం చేయాలంటే మీ తండ్రి పేరు మీద, తాత పేరు మీద చేస్తుంటారు. సో మీరు ఎన్టీఆర్ ఫోటో పెట్టుకొని బాబు పేరు మీద చేస్తున్నారు, దీని ఉద్దేశం ఏంటి?
బ్లెస్సింగ్స్ పేరెంట్స్ అనేది ఉంటుందండి, తప్పకుండా ఉంటుంది అది. కాకపోతే ఇవాళ మనం వ్యాపారం ఒక స్టేజ్ వరకు అండి, తల్లి కొంత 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 దూరం తల్లితో ప్రయాణం చేస్తాము, కొంత దూరం తండ్రితో చేస్తాము, కొంత దూరం భార్యతో, కొంత దూరం మనని మన రాష్ట్రాన్ని పరిపాలించే వాళ్ళతో చేస్తాము. ఇప్పుడు అదే చేస్తున్నామండి. ఒక రాష్ట్రాన్ని ఎవరైతే పరిపాలిస్తున్నారో వాళ్ళతో మనం ముందుకెళ్తున్నామండి.
సో ఈ అన్న క్యాంటీన్ ఎప్పటి నుంచి పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తుంది?
జూలై ఫస్ట్ వీక్ నుంచి చేద్దాం అనుకుంటున్నామండి. చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఇంకా కిచెన్ సెటప్, బేసిక్ వర్క్స్ ఉన్నాయండి. అవన్నీ కంప్లీట్ చేసుకొని మొత్తం హండ్రెడ్ పర్సెంట్గా చేయాలనేది ముఖ్య ఉద్దేశం. ఏది కూడా డిస్కంఫర్ట్ లేకుండా ఫ్యాన్ కానీ, కూర్చోటానికి కానీ, నిలబడటానికి కానీ, ఫుడ్ కానీ, క్వాలిటీ కానీ అన్ని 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 కరెక్ట్గా చేసి చేయాలనేది ముఖ్య ఉద్దేశం.
సో మీరు లంచ్ ప్రొవైడ్ చేస్తున్నారు, మధ్యాహ్నం ఎన్ని గంటలకు ప్రొవైడ్ చేస్తారు, ఎన్ని గంటల నుంచి ఎప్పటి వరకు అనేది క్లారిటీ ఉంది?
మెను మెను టైమింగ్స్ మెను కొంచెం యాజ్ పర్ ఎక్కడంటే ఫస్ట్ ఒక వన్ వీక్ ట్రయల్స్ చేస్తామండి, ఫుడ్లో కానీ టైమింగ్స్లో కానీ, దాన్ని బట్టి బేస్ చేసుకొని ముందుకు వెళ్తామండి. ఎందుకంటే ఏరియా బట్టి, ప్రాంతాన్ని బట్టి భోజన అలవాట్లు ఉంటాయి. ఆంధ్రలో ఒకలాగా ఉంటుంది, తెలంగాణలో ఒకలాగా ఉంటుంది. ఇప్పుడు తెలంగాణలో నడుస్తున్న క్యాంటీన్స్ కానీ, టైమింగ్స్ కానీ, ప్లస్ అన్ని మెనూస్ కానీ అన్ని పరిశీలన చేసుకొని దాని ప్రకారం ముందుకెళ్తాం.
సో మీరు ఏపీ అన్న క్యాంటీన్ ఇక్కడ స్టార్ట్ చేశారు. సో ఇక్కడ ప్రభుత్వం నుంచి ఏమైనా ఉంటుందా, అంటే సహకారం ఉంటుందా లేకపోతే వ్యతిరేకత ఉంటుందా, ఎలా భావిస్తుంది?
నేను ఐదు రూపాయలు కానీ తీసుకోవట్లేదండి, ఒక్క రూపాయి తీసుకోవట్లేదు. నేను ఉచితంగా భోజనం చేస్తున్నాను. ఉచితంగా ఎవరన్నా భోజనం చేస్తా అంటే ఎవరు కాదనరు, ఆ నమ్మకం ఉంది కాబట్టి వెళ్తున్నాను, ఆ విధంగా ముందుకు వెళ్తున్నాను.
Thank you.
Thank you.
చూశారు కదా, chandrababu naidu అలాగే ఎన్టీఆర్, స్వర్గీయ ఎన్టీఆర్ పేరుతో అయితే అన్న క్యాంటీన్ కూడా హైదరాబాద్లో ప్రారంభించామని Amar గారు చెప్తున్నారు. పూర్తిగా అంటే ఆ దాతల సహకారంతో పాటు తన తన ఓన్ డబ్బుతో కూడా ఈ అన్న క్యాంటీన్ నడిపిస్తున్నట్లు కూడా చెప్పారు. మధ్యాహ్నం పూట లంచ్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారు. అయితే జూలై ఫస్ట్ నుంచి ఈ అన్న క్యాంటీన్ పూర్తిగా అందుబాటులోకి రానుంది. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.